Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జీవో నైంటీ నైన్ను పూర్తిగా రద్దు చేస్తాం, అవసరమైతే హైడ్రాను కూడా మూసేస్తాం. హైడ్రాను మూసేయాల్సిన పరిస్థితి వస్తున్నట్టే ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రకటన కాదు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను మూసేసే యోచనలో లేదు. కానీ హైకోర్టు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. హైడ్రాను మూసేయాల్సిన పరిస్థితి వస్తుందంటూ జీవో నైంటీ నైన్ను పూర్తిగా పక్కన పడేసి hydraa నిర్లక్ష్యంగా ఏకపక్షంగా వ్యవహరిస్తోందంటూ హైకోర్టు తీవ్రస్థాయి అభ్యంతరాలు వ్యక్తం చేసింది. రాత్రికి రాత్రే నగరాన్ని మార్చాలనుకుంటున్నారా? నగరాన్ని రాత్రికి రాత్రే మార్చడం సాధ్యమా? ఇది ఎలా సాధ్యమవుతుంది? hydraa పూర్తిగా ఏకపక్షంగా వ్యవహరిస్తోంది. హైడ్రాను పూర్తిగా మూసేయాల్సిన పరిస్థితి వస్తుందంటూ హైడ్రాపై రాష్ట్ర హైకోర్టు, telangana highcourt తీవ్ర స్థాయి అభ్యంతరాలు వ్యక్తం చేసింది, మండిపడింది. ఇంతకు ఏం జరిగింది? అనేక సందర్భాల్లో హైడ్రాపై హైకోర్టు మండిపడుతూనే ఉంది. ఇరవై నాలుగు గంటల్లో నోటీసు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో కూల్చివేతలు చేపడుతున్నారు. సెలవు రోజుల్లో కూల్చివేతలు చేపడుతున్నారు. ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదంటూ హైకోర్టు గతంలో అనేక సార్లు తీవ్రస్థాయి అభ్యంతరాలు వ్యక్తం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈసారి సంగారెడ్డి ముత్తంగి గ్రామంలో ఒక నిర్మాణాన్ని అక్రమ నిర్మాణం నిర్మాణం అంటూ hydraa కూల్చివేసింది. ఆ నిర్మాణదారుడు, ఆ భవన యజమాని హైకోర్టును ఆశ్రయించాడు. తనకు అన్ని అనుమతులున్నాయి, సక్రమంగానే అన్ని నిర్మాణాలు చేపట్టాను. తన పేపర్లు చూడకుండానే, తాను పేపర్లు సబ్మిట్ చేసినా అవి పట్టించుకోకుండా hydraa ఏకపక్షంగా తన నిర్మాణాన్ని కూల్చేసిందంటూ హైకోర్టును ఆశ్రయించాడు ఓ బాధితుడు. దీన్ని విచారణకు స్వీకరించిన హైకోర్టు తీవ్రస్థాయిలో మండిపడింది. అసలు కూల్చివేతలకు మీకున్న ప్రామాణికత ఏంటి? నోటీసులు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే కూల్చేస్తారు. బాధితులు పేపర్లు సబ్మిట్ చేస్తే అవి పరిశీలించరు. ఇలా అయితే ఎలా? అసలు రాత్రులు ఒకే ఒక రాత్రి టైం ఇచ్చి రెండో రోజు ఎలా కూల్చేస్తారు? ట్వంటీ ఫోర్ అవర్స్లో నోటీసులు చేసి ఆ భవనాన్ని కానీ ఆ కట్టడాన్ని కానీ నేలమట్టం చేస్తున్నారు. hydraa న్యాయవాది ఎన్ని వివరణలు ఇచ్చినా హైకోర్టు సంతృప్తి చెందలేదు. అసలు ఇది ఏం సిస్టమ్ అంటూ మండిపడింది. రాత్రికి రాత్రే రెండో రోజు కనిపించకుండా పోతున్న నిర్మాణాలు, అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా టైం అవ్వకుండా కూల్చివేతలు, ఇది ఏం పద్ధతి అంటూ హైడ్రాపై హైకోర్టు మండిపడింది. తాము అన్ని రకాల నోటీసులు ఇచ్చి అన్ని పత్రాలు స్వయంగా పరిశీలించిన తర్వాతే కూల్చివేతలు చేపడుతున్నామంటూ hydraa వివరణ ఇచ్చిన అసలు మీకు ఏది అక్రమమో ఏది సక్రమమో కూల్చి ఏది కూల్చాలో డిసైడ్ చేసే అర్హత ఎక్కడిది? దీనికి సివిల్ కోర్టులు ఉన్నాయి, అక్కడ తేల్చుకోవాలి కానీ మీరే అక్రమ నిర్మాణం అని ఎలా తేల్చేస్తారంటూ హైకోర్టు మండిపడింది. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే, ఇలాగే కూల్చివేతలు కొనసాగితే, సెలవు రోజుల్లో కూల్చివేతలు కొనసాగితే ఖచ్చితంగా హైడ్రాను మూసేయాల్సిన పరిస్థితి వస్తుందంటూ హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడింది, అభ్యంతరాలు వ్యక్తం చేసింది.